హలో అండి, welcome to our channel. ఈరోజు వీడియో ఏపీ రాష్ట్ర ప్రజలకైతే గుడ్ న్యూస్ అండి. కొత్త పెన్షన్లు దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ తెలుసుకునే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్. ముందుగా వీడియోకి లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రతిరోజు కూడా మీకు వీడియో యొక్క నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోని కూడా మిస్ కాకుండా చూడొచ్చు. ఇక ఈరోజు వీడియో ఏంటంటే ఏపీ రాష్ట్ర ప్రజలకు భారీ శుభవార్త అని చెప్పుకున్నాం కదా. ఏపీ ప్రభుత్వం కొత్త పెన్షన్లపై కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. ఏపీ ప్రభుత్వం అక్టోబర్ నుండి కొత్త పెన్షన్లు అందించే ప్రక్రియను అయితే ప్రారంభించనుంది. ప్రభుత్వం గతంలో తొలగించిన లక్ష లబ్ధిదారుల వివరాలను సేకరించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, గ్రామ సభలు నిర్వహించి ఆరు అంచెల తనిఖీ ప్రక్రియ ద్వారా వితంతువులు, ఒంటరి మహిళలు, దివ్యాంగుల దివ్యాంగులలో అర్హులను, అనర్హులను గుర్తిస్తారండి. ఈ జాబితాను సచివాలయాల్లో ప్రదర్శించి అనర్హుల నుంచి వివరణ అయితే తీసుకుంటారు. ఏపీ ప్రభుత్వం కేబినెట్ సబ్ సబ్ కమిటీని ఏర్పాటు చేసి కొత్త పెన్షన్లపై విధి విధానాలను త్వరలో ప్రకటించనుంది. అది ఇది నూతన దరఖాస్తుల స్వీకరణకు కూడా పునాది వేయనుంది. అనర్హుల తొలగింపు ప్రక్రియ, అర్హత లేని వారు పింఛన్లు పొందుతున్నారని వచ్చిన ఆరోపణల నేపథ్యంలో ప్రభుత్వం అనర్హులను తొలగించేందుకు చర్యలు తీసుకుంటుంది. అర్హత ఉన్నవారికి పింఛన్లు ఎలా ఇస్తారంటే, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పింఛన్లు లభించాలనే లక్ష్యంతో ప్రభుత్వం పింఛన్ల విధానంలో మార్పులు చేస్తుంది. ఎవరు పెన్షన్కి దూరంగా కాకుండా దో ఎవరు పెన్షన్కి దూరం కాకుండా చూడాలని నిర్ణయించింది. పింఛన్దారుల సమాచారం యాప్లో అయితే ఎలా చూసుకోవాలంటే, పింఛన్లకు సంబంధించిన సమాచారాన్ని సులభంగా పొందేందుకు ప్రభుత్వం ఒక యాప్ని అయితే ప్రవేశపెట్టే యోచనలు అయితే ఉంది. ఇందులో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్దారుల వివరాలు అందుబాటులో ఉంటాయి. యాభై ఏళ్ళు దాటిన వారికి పింఛన్లు, యాభై ఏళ్ళు దాటిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు పింఛన్లు అందించే ప్రక్రియపై కసరత్తు పూర్తి అయింది. ఈ మేరకు అధికారులను సీఎం చంద్రబాబు ఆదేశించారు. ఇదండి కొత్త.